Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా మొదటి ర్యాంక్ ఐదు వందలకు నాలుగు వందల ఎనభై నాలుగు అంటే తొంభై ఏడు శాతం మార్కులు సాధించిన ఎంవి రామన్ పాఠశాల ఆత్మకూర్ విద్యార్థి ఎన్ శ్లోకను జిల్లా కలెక్టర్ గారు అభినందించారు. పాఠశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జి వాత్సల్య నాలుగు వందల డెబ్బై మూడు, పి దీపిక నాలుగు వందల డెబ్బై ఒకటి, ఈటే ధనుష్ చంద్ర నాలుగు వందల అరవై తొమ్మిది, ఏ నిహారిక నాలుగు వందల అరవై ఏడు, బి అభిజ్ఞ నాలుగు వందల అరవై నాలుగు, కె హరికృష్ణ నాలుగు వందల అరవై నాలుగు, సయ్యద్ రిహాన్ నాలుగు వందల అరవై నాలుగు, డి ప్రణయ్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, సాయి ప్రణీత్ రెడ్డి నాలుగు వందల అరవై రెండు, టి దీపికారెడ్డి నాలుగు వందల అరవై ఒక్క మార్కులతో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ అభినందనలు తెలిపిన జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన మా విద్యార్థులను సన్మానించిన పాఠశాల chairman doctor Mogili Sridhar Goud, principal Shrimati Ansi Sridhar గారు. పదవ తరగతి పరీక్షకు హాజరైన విద్యార్థులు మొత్తం నూట ముప్పై రెండు మంది. నూట ముప్పై రెండు మందికి నూట ముప్పై రెండు మంది విద్యార్థులు పాస్ అయ్యారు. అంటే వంద శాతం ఉత్తీర్ణత, హండ్రెడ్ పర్సెంట్ పాస్.
మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఒకే వర్గానికి జయంతులు వర్ధంతులు చేయడం విడ్డూరమని కీర్తిశేషులు ఎమ్మెల్యేలు అయ్యప్ప బాలకృష్ణయ్య మరియు జయరాములకు ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు. అఖిలపక్ష ఐక్యవేదిక స్వయాన ఆహ్వానం పంపినా ఎందుకు రావడం లేదని వారు బీసీలు అని చులకన చేస్తూ జయరాములు వర్ధంతి రోజు జరిగిన బీసీ సదస్సు విజయవంతం కావడంతో ఇద్దరు మాజీలు జీర్ణించుకోలేకపోతున్నారని సతీష్ యాదవ్ అన్నారు. నిన్న జరిగిన సురవరం ప్రతాపరెడ్డికి నివాళులు అర్పించిన తర్వాత ఒకరు మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు జయరాములు వర్ధంతి చేసుకోవడం అనవసరమని ఒక వర్గానికి కొమ్ముకాస్తున్నట్లు ఉందని అనడం చాలా విడ్డూరమని, ఇంకొకరు తమ అధ్యక్షుడు నివాళి అర్పించారని తెలిసి ఎందుకు వెళ్లావో ఎవరు వేయమన్నారు దండలు అని చేడా మడ తిట్టాడని తెలిసి ఖండిస్తున్నామని అన్నారు. అయితే ఐక్యవేదిక తరపున అందరి జయంతులు వర్ధంతులు చేస్తామని మేము వనపర్తి ఎమ్మెల్యేలను అందరిని గుర్తించబడతామని కీర్తిస్తామని మాకు వర్గాలు భేదాలు లేవని అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు.
నమస్కారం. వనపర్తి పట్టణ జిల్లా ప్రజలకు మరియు పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. నిన్న స్వర్గీయ వనపర్తి మొదటి ఎమ్మెల్యే సురవరం ప్రతాప్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారే కాక వనపర్తి ఎమ్మెల్యేలు అందరినీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు ఉంటుంది.
ఒక్క కులానికి సంబంధించి మా కులం వారికి నివాళులు అర్పించాలని చూస్తున్న ప్రజాప్రతినిధులు అన్నీ తెలిసిన చట్టసభల్లోకి వెళ్ళి ప్రజలను పరిపాలించిన నాయకులకు ఎందుకు తెలియదు? తెలిసి కులాల పేరు పేరున నివాళులు అర్పించడం చాలా విడ్డూరం. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యేలు గతం నుండి పది మంది ఎమ్మెల్యేలు నేను ఒక క్యాలెండర్ ద్వారా అందరినీ పరిచయం చేసిన ఘనత అఖిలపక్ష ఐక్యవేదికకే దక్కింది. అందరి ఎమ్మెల్యేలను వనపర్తి చూడని ఎమ్మెల్యేలను వారికి క్యాలెండర్ ద్వారా చూపడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా వనపర్తికి సేవ చేసిన బీసీ ఎమ్మెల్యేలు, ఎందుకు చెప్తున్నా అంటే బీసీ ఎమ్మెల్యేలు చాలా బీదవారి బీదవారు వాళ్ళు మొదటి వారు అయ్యప్ప గారు. అయ్యప్ప గారు సేవలు మేము మాకు తక్కువగా తెలుసు, కానీ కొన్ని బస్ స్టాండ్లు అవి ఓపెన్ చేశారని తెలుసు. ఆ తర్వాత వచ్చిన జయరాములు గారు వనపర్తిలో వారు పాల కేంద్రం తెచ్చారని తెలుసు, హై కోర్టు కోర్టు తెచ్చారని తెలుసు, తర్వాత బస్టాండ్ స్థలం సా సాధించారని తెలుసు. డిగ్రీ కాలేజు గవర్నమెంట్లో కడవడానికి ముఖ్య కారకులు వాళ్ళు. విద్యార్థులకి ఈరోజు ఫ్రీగా డిగ్రీ కాలేజ్ చదువుతున్నారంటే అది వారి చొరవనే. ఇలాంటి ఎన్నో పనులు వాళ్ళ వారి ద్వారా, అంటే బీదవాడు ఇంట్లో రొట్టెలు తెచ్చి తెచ్చి కార్యకర్తలకు పెట్టి జోబులో పది రూపాయలు ఉంటే తీసుకెళ్ళి ఎర్ర బస్సులో వెళ్ళి పని చేయించిన మాజీ ఎమ్మెల్యే. తర్వాత డాక్టర్ బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు చిన్నప్పటి నుండి నేను నేను పోయాను తాత అంటే డాక్టర్ బాలకృష్ణయ్య గారు చిన్నప్పటి నుండి నేను చూసినంత వరకు తాత అని పోతే ఇంజక్షన్ ఇచ్చి పంపేవాడు, డబ్బులు అడిగేవాడు కాదు. అంటే ప్రజాసేవ చేసిండు ఆయన. ప్రజాసేవ చేస్తూ డాక్టర్గా ఆయన పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఎమ్మెల్యేగా అయి సేవ చేసిండు డాక్టర్గా ప్రతి ఒక్కరికి ప్రజా డాక్టర్ ఆయన. అలాంటి వారిని గుర్తించుకోకుండా వచ్చిన ఇప్పుడు కొత్త ఎమ్మెల్యేలు వారి స్వలాభం కోసమే చూస్తున్నారు తప్ప వారిని స్మరించుకోవడం లేదు. డాక్టర్ బాలకృష్ణ గారిని, అయ్యప్ప గారిని, జయరాం గారి విగ్రహం పెట్టాలని ఐక్యవేదిక నాలుగు సంవత్సరాలుగా కొట్లాడితే జ బాలకృష్ణ గారి విగ్రహం మాత్రమే పెట్టారు. కానీ జయరాములు గారి పేరు ఉన్న గెస్ట్ హౌస్ను తీసేశారు. జయరాము గారి విగ్రహం పెట్టలేదు. ఈరోజు అయ్యప్ప గారి విగ్రహం కొత్తకోటలో ఉంది. కానీ వాళ్ళు వారి విగ్రహాలు ఇక్కడ అందరి పెట్టాలి, మాజీ ఎమ్మెల్యేలు అందరి పెట్టాలనే యోచనతో మేము చేస్తున్న కార్యక్రమానికి నిన్న కొందరు మాజీ ప్రజాప్రతినిధులు కించపరుస్తూ మాట్లాడడాన్ని మేము ఖండిస్తున్నాం. ఒక వర్గం వారే చేస్తారు ఎందుకంటే మరి మీరేం చేశారు? ఒక ఒక వర్గం వారికి చేశారు కానీ నిన్న ఓన్లీ ఆయన స్మరించుకోవాల్సిందే కానీ ఆయన ఒక్కరినే స్మరించుకుంటే ఎట్లా? మిగతా వారు ఎమ్మెల్యేలను స్మరించుకోవద్దా? వారి విగ్రహాలు వద్దా? ఎందుకు మీకు మీకు సంకుచిత తత్వం? మాజీ ఎమ్మెల్యేలను అందరినీ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా మీ వారిని తలుచుకోకుండా కనీసం వారికి దండేయకుండా ఉన్నారు మీరు. నాలుగు సంవత్సరాల క్రితం మేము మేల్కొని వారికి వారిని అందరికీ బాలకృష్ణ గారు చేశాము, జయరాం గారికి చేశాము, మిగతా అందరికీ చేస్తాం. తదనంతరం అందరికీ ముఖం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలా చేస్తే రాబో తరాల్లో పిల్లలు కూడా ఎమ్మెల్యేలను గుర్తుపెట్టుకొని అందరినీ గుర్తుపెట్టుకొని వర్ధంతులు జయంతులు చేస్తే తలుచుకున్నట్టుంటుంది, వాళ్ళు చేసిన సేవలు చేసినట్టుంటుంది. కనుక ఈ ఒకే వర్గం ఈ తత్వాన్ని మర్చిపోవాలని, వాళ్ళకు పార్టీలు అవి అంటగట్టద్దని మేము కోరుతున్నాము. ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని పెట్టి వాళ్ళను దూరం చేస్తున్నారు తప్ప వారి సేవల్ని మనం గుర్తించలేము. ఖచ్చితంగా అందరివి రాబో తరంలో జయరాములు గారి పేరు ఉన్న గెస్ట్ హౌస్ తొందరగా ఓపెన్ చేయాలి. తర్వాత జయరాం గారి విగ్రహం అక్కడే పెట్టాలి. అవసరమైతే అయ్యప్ప గారి విగ్రహం ఇంకా మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పెట్టాలి, మిగతా వారి ఇంకా పెట్టాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.